శృతి కారణంగా చావు అంచుల దాకా వెళ్ళిన సత్యం ఒక్కసారిగా కథలో ఊహించని మలుపు. బాలుకి వాళ్ళ నాన్నంటే ఎంత ఇష్టమో అందరికీ తెలిసిన విషయమే. అటువంటి నాన్న విషయంలో శృతి చేసిన పనికి విపరీతమైన కోపంలో ఉంటాడు. అసలు ఏం జరుగుతుందంటే, ఈ శృతి దోమల కోసం అన్నట్టు ఒక స్ప్రే అయితే చల్లుతుంది కదా, అది కూడా ఎక్కువ కొట్టేస్తుంది. ఆ స్ప్రేని పీల్చడం వల్ల ఈయనకి ఊపిరాడకుండా అయిపోతుందన్నమాట. మీనానే హాస్పిటల్కి తీసుకుని వెళ్తూ ఉంటుంది. బాలుకి ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ ఛార్జింగ్ అయిపోయిందని, స్విచ్ ఆఫ్ అయిపోయిందని ఛార్జర్లో పెట్టుంటాడు. ఇక మీనా ఫోన్ చేసే సమయానికి బాలు అయితే అందుబాటులో ఉండడనమాట. తర్వాత చూసుకొని చేసేసరికి మీనా బాగా కోపంగా తిట్టేస్తుంది, మామయ్య పరిస్థితి బాగలేదు, ఆయనకు ఊపిరి అందడం లేదు, హాస్పిటల్కి తీసుకొని వెళ్తున్నాను అని. ఇక రాజేష్కి చెప్పి అక్కడ నుంచి బయలుదేరుతాడు. రాజేష్ కూడా బయలుదేరుతాడు అనమాట. అయితే హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత చాలా ప్రమాదంలో ఉన్నాడు, ఆయనకి స్టంట్ వేసిన విషయం మీకు తెలీదా, ఎవరు ఇలాగా ఊపిరి ఆడనివ్వకుండా చేశారు, ఏం పీల్చాడు ఏంటి అన్నట్టు అడిగితే ఇంక జరిగిన విషయం చెప్తుందన్నమాట మీనా. అయితే ఈయన్ని జాగ్రత్తగా చూసుకోవాలి, ఇలాంటివి చేయకూడదు అన్నట్టు చెప్తారనమాట. అయితే మెడిసిన్స్ అలాగే బిల్లు కట్టేసి రండి అంటే వాళ్ళ దగ్గర చేతిలో డబ్బులు ఉండవు, మీనా దగ్గర కానీ బాలు దగ్గర కానీ. ఏం చేయాలి అనేది అనుకుంటూ ఉంటే రాజేష్ ఆ గుణాకి డ్యూ కట్టడానికి అన్నట్టు డబ్బులు పెట్టుకో ఉంటాడు. నాన్నకన్నా ముఖ్యమేం కాదులే, నువ్వు వెళ్ళి డబ్బులు కట్టు అని. ఎందుకంటే మీనా పుస్తులైనా అమ్మేసి బిల్ కట్టేద్దాము అన్నట్టు అంటూ ఉంటే వద్దు మీనా అని చెప్తూ ఉంటే రాజేష్ అయితే తన దగ్గర ఉన్న డబ్బుల్ని ఇస్తాడనమాట. ఇక హాస్పిటల్కి ఈ ప్రభావతిను, మనోజ్ అలాగే రవి కూడా వస్తారు. ఎవరు ఇదంతా చేసింది, ఏయ్ నీ వల్లనేనా మా ఆయనకి ఇలా అయ్యింది, ఏం చేసేవే ఇంట్లో అన్నట్టు ప్రభావతి మీనాని తిడుతుందనమాట. హాస్పిటల్లోనే పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటుంది మీనా ఏదో చేసేసింది అని. ఇక అప్పుడు బాలు చెప్తాడు, డాక్టర్లు ఒక్క నిమిషం ఆలస్యంగా తీసుకుని వచ్చినా కూడా నాన్న మనకు దక్కేవాడు కాదు, ఇదంతా ఏదో ఈ రవిగడు పెళ్ళం ఉంది కదా శృతి వల్లనే అన్నట్టు తిడతారనమాట. అసలు ఏమైందో ఏంటి అని రవి అడిగితే మొత్తం అయితే తెలుస్తుంది. ఇంక ఇంతకైతే తీసుకుని వస్తారు. ఆ తర్వాత బాలు చాలా కోపంగా ఉంటాడనమాట శృతి మీద, కొంచెం కూడా మేనర్స్ అనేది లేదా ఈమెకు అన్నట్టు. బాలు అలా తిడుతూ ఉంటే ఈ అమ్మాయి అసలు తట్టుకోదు, నా గురించి మాట్లాడితే ఊరుకోను అది ఇది అంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా శృతినే అంటారనమాట. శృతి ఏమంటుంది, ఈ దోమల కారణంగా మలేరియా, డెంగ్యూ ఇలాంటివి వస్తాయి కదా, అందుకోసం అందరూ మంచి కోసం నేను ఇలా చేస్తే ఎందుకు నేనేదో పెద్ద తప్పు చేసిన దానిలాగా ఫీల్ ఇలా తిడుతూ ఉన్నారన్నట్టు అలాగే వెళ్ళిపోతుంది. ఇక రవి అక్కడ మాత్రం మౌనంగా ఉండి గదిలోకి వెళ్ళిన తర్వాత శృతిని తిట్టడం మొదలు పెడతాడు. నీకు తెలీదా మా నాన్నకి ఆపరేషన్ అయ్యిందని, ఆ మాత్రం సెన్స్ లేకుండా ఉన్నావా అని అయితే అంటూ ఉంటే, నేను చదివింది బీటెక్కేను, ఎంబీబీఎస్ కాదు, ఒక పేషెంట్ అది ఇది అని మాట్లాడుతున్నావు, నాకెలా తెలుస్తుంది, ఆపరేషన్ అయ్యింది, ఈ మందులు మస్కిటో స్ప్రే కొడితే ఆయనకి ఊపిరాడకుండా పోతుందన్న విషయం నాకెలా తెలుస్తుంది, ఇప్పుడు నేను అయినా అందరికి మంచి చేద్దాం అనుకున్నాను కానీ అందరు కలిసి నన్ను తిడుతున్నారు అన్నట్టు కోపడుతుందనమాట. ఆ మాటలు ఈ ప్రభావతి వింటుంది. అలాగే ఈ శృతి కోపం వచ్చి సత్యం దగ్గరకు వచ్చి సారీ చెప్తుందనమాట. సారీ మామయ్య, నేను ఇలా అవుతుందని అనుకోలేదు, నేను అందరికి మంచి చేద్దాం అనుకున్నాను, దోమల కారణంగా అందరూ క్షమించండి అని అక్కడి నుంచి వెళ్ళిపోతుందన్నమాట.
అంటూ నన్ను
ఆ తర్వాత రవికి శృతికి పెద్ద గొడవే జరుగుతుంది ఇంట్లో. అయితే మనోజ్ రోహిణి మరోవైపు, ఏంటి ఈ శృతి అసలు కొంచెం కూడా తెలివి లేకుండా ఇంట్లో ఆపరేషన్ అయిన వాళ్ళు ఉన్నారు, కొంతమందికి పడుతుంది పడదు, అయినా కూడా లేకుండా ఏంటో ఈ అమ్మాయి అంటూ ఉంటే రోహిణి బాగా భయపడిపోయి ఉందన్నమాట బాలు విషయంలో. ఎవరిని కదిలించినా కూడా తన గురించి ఎక్కడ నిజం బయటపడిపోతుందని మౌనంగా ఉంటుందన్నమాట. ఇక బాలు అసలు ఈ అమ్మాయి పద్ధతే నాకు నచ్చడం లేదు అంటూ ఉంటే, తను చిన్నపిల్ల, తనకి తెలియదు, తెలిస్తే ఒక ప్రాణం పోతుంది దీనివల్ల అంటే అమ్మాయి ఏమైనా చేస్తుందా, ఎందుకండి అలా ఆలోచిస్తారు, అమ్మాయిని ఏమనకండి, మీరు ఎప్పుడు ఆవేశపడకండి, ఫస్ట్ తెలుసుకోండి ఏదైనా. నలుగురిలో తనని అలా మాట్లాడితే తను ఎంత బాధపడుతుంది, ఒక అమ్మాయి కదా అని మీనా చెప్తూ ఉంటే, మా నాన్న విషయంలో ఎవరు ఏం చేసినా కూడా నేనైతే తట్టుకోలేను, మా నాన్న అంటే ఎంత ఇష్టమో ఎంత ప్రాణమో నీకు తెలియదా, అటువంటి ఆయనకి ప్రాణాపాయ అంచుల దాకా తీసుకుని వెళ్తే నేను ఎలా మౌనంగా ఉంటాను అనుకున్నావని మీనానే తిట్టడం మొదలు పెడతాను అనమాట. మొత్తం మీద సత్యంనైతే మీనా ప్రాణాపాయ స్థితి నుంచి కాపాడగలిగి ఇంటికైతే తీసుకుని రావడం జరుగుతుంది. మీనాకి శభాష్ చెప్పాల్సింది.